C B I sixty nine న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం అవుకు పట్టణంలో ప్రజల గుండెల్లో చెరిగిపోని అభిమానాన్ని సంపాదించుకున్న నాయకుడు దివంగత నేత ఎమ్మెల్సీ స్వర్గీయ చల్లా భగీరథ రెడ్డి నలభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన జెడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మి. చల్లా శ్రీలక్ష్మి మాట్లాడుతూ భగీరథ రెడ్డి జనం గుండెల్లో చిరకాలం నిలిచిపోయే మరవలేని నేతగా పేరు పొందారని, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి ప్రజల భవిష్యత్తు కోసం కష్టపడే మానవత్వం కలవారని, అలాంటి చల్లా భగీరథ రెడ్డి మరొకసారి స్మరించుకునేందుకు ప్రజలు అభిమానులు జయంతి కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మి, చల్లా చరణ్ రెడ్డి, చల్లా చైతన్యరెడ్డి, చల్లా సుజాతమ్మ, చల్లా రాజాభిషేక్ రెడ్డి, జూనియర్ చల్లా రామకృష్ణారెడ్డి పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు పాల్గొని దివంగత నేత ఎమ్మెల్సీ స్వర్గీయ చల్లా భగీరథ రెడ్డి సేవలు చిరస్మరణీయమని ప్రజలు పొగిడారు. ఆవుకు కెమెరా న్యూస్ రిపోర్టర్ రవి.
ఇప్పుడే కదా కట్ చేయాలి, కేక్ కట్ చేయకుండా కొడతారు. కేక్ కట్ చేయి.
ఇక్కడ రావాలి.
ఈడ కొట్టరు, ఇక్కడ ఈడ కొట్టరు కాబట్టి అలా ఇక్కడ రా, అడ కొట్టరు తినే
అడుగురా దీపో ఫయాజ్. ఏ గాలి లేచిపోతుంది.
దా ఇట్రా ఇంకా అందరు పడతారు. దా ఇట్రా.
పోయినసారి కంటే ఈసారి చాలా మంది వచ్చారు. వచ్చే సంవత్సరం ఇంకా రె- రెట్టింపుగా, అంటే ఈ ఫామ్ హౌస్ ఆ, కూడా సరిపోనంత రెట్టింపుగా జన మన వర్గం ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు ఇంతమంది కనపడుతున్నారు. వీళ్ళు కాకుండా వీళ్ళు కాకుండా నీకు ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళు మీకు ఇంకా ఎంతమంది ఉన్నారు? అంటే ఒకరు ఒకరు ఒకరిని తీసుకున్నా ఇంతమంది ఇంకొకరు ఇస్తారని చెప్పి అంటారు కదా, అదే ఇచ్చారు కదా మీకు.
ఆ, బగ్గి చనిపోయినప్పుడు అంటే మేము ముగ్గురమే ఉన్నాము. మమ్మల్ని మీ సొంత మనుషులుగా చూసి, అంటే నేను ఆ తిన్నాను కానీ ఏ ఫంక్షన్ వచ్చినా మీ సొంత మనుషులుగా చూసుకున్నందుకు, అంటే బగ్గి ఇంత పెద్ద కుటుంబం ఇచ్చినందుకు బగ్గికి thanks చెప్పాలి. ఆ, చెప్పండి, ఇంకా మీ రుణం మేము ముగ్గురం జీవితాంతం తీర్చుకోలేము. బగ్గి అంటే ఆ, బగ్గి లేని.